మాది కామేపల్లి ప్రాజెక్టు, నేను జిల్లా మెంబర్ని. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా నలభై ఎనిమిది గంటల ధర్నా సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఎన్నో ప్రభుత్వాలు మా ఓట్లతోను కూడా గెలుస్తున్నారు, కానీ మమ్మల్ని గుర్తించట్లే. ప్రతి వాళ్ళు కూడా మాతో చాకిరీ చేయించుకోవటమే. ప్రతి గవర్నమెంట్ కూడా మా ఓట్లు లేనిది గెలవట్లేదు. మేము ఎప్పుడైతే వాళ్ళకి గుర్తింపుగా మమ్మల్ని చూస్తారో అప్పుడే వాళ్ళు మంచి సీట్లలో కూర్చుంటారని మేము ఎప్పుడైతే వాళ్ళకి మేము ఆశీర్వదిస్తున్నామో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తున్నారు. గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం మమ్మల్ని గుర్రాలతో తొక్కిచ్చారు, నీళ్లతో కొట్టారు, అధ్వానంగా ఓడిపోయిండు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా మమ్మల్ని చాకిరీ చేయించుకుంటున్నారు, కానీ మమ్మల్ని ఇంతవరకు గుర్తింపు రాలే. మాకు ఇప్పుడు నలభై సంవత్సరాల సర్వీస్ వచ్చిందండి. నేను పద్దెనిమిది సంవత్సరాలప్పుడు జాయిన్ అయ్యా, ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు. అంటే నా చాకిరీ, నా శ్రమ, నా కష్టం, నా వయసు మొత్తం ఇందులోనే దారిపోసా. కానీ నా జీతం ఎంత ఇప్పుడు? నేను వంద రూపాయలప్పుడు జాయిన్ అయ్యాను, ఇప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయల జీతం. ఏమండి, ఈరోజు ఖచ్చితంగా మా కుటుంబాన్ని మేము పోషించుకోవాలంటే యాభై వేల రూపాయల శాలరీ కావాలి. కానీ మేము ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలతోటి పాలు కొనుక్కుంటున్నాం, మా కుటుంబాన్ని చదివించుకుంటున్నాం, పిల్లల్ని పోషణ అన్నీ. ఇందులో ఎక్కువ ఒంటరి పోరాటం చేసే స్త్రీలమే ఉన్నాం. మేము పోరాటం చేసి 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 ఈ ప్రభుత్వానికి చిన్నాళ్ళకి ముడ్డి గడిగి మూతి గడిగి చీముడు తీసి వాళ్ళని లాలిపాటలు పాడిచ్చి కూడా మా మా బళ్ళల్లో మేము నాలుగింటి వరకు తల్లులకి క్షేమంగా అప్పచెప్తున్నాం. ఏ ఈ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వమా? మమ్మల్ని గుర్తించరా? ఈ కేసీఆర్ వచ్చిండు, ఆయన మమ్మల్ని గుర్తించకుంటే అట్టడుగున ఓడిపోయిండు. ఇప్పుడు నేను ఈ స ఈ టీవీ ఛానల్ ముఖాముఖిగా చెప్తున్నా, ఈ రేవంత్ రెడ్డి కూడా మా ఓట్లతోనే గెలిచిండు, పక్కాగా చెప్తున్నా, మా ఓట్లతోనే గెలిచిండు. మా టెంట్ కాడికి ఇరవై నాలుగు రోజుల సమ్మె అప్పుడు మా టెంట్ ముందుకు వచ్చి మాతోని హామీలు తీసుకొని, ఫోటోలు తీసుకొని, ఫోజులు ఇచ్చి, ఫ్లెక్సీలు అన్నీ కొట్టించి అన్నీ చేసి పోయిండు, గెలిచిండు. ఏ ఒక్కసారి కూడా అంగన్వాడీ వాళ్ళు చెయ్యబట్టి నేను ఈరోజు గద్ద గద్ద మీద కూర్చొని నేను ఇవాళ సింహాసనం మీద ముఖ్యమంత్రిగా నేను పేరు పొందుతున్నాని ఒక అంగన్వాడీ టీచర్ని పొగిడిండా? లేదే. ఇదే పాలిస్టర్ చీరలు ఇచ్చి ఈ యూనిఫామ్ తోటే నాలుగింటి వరకు ఉండమంటాడు. ఈ డబ్బా ఫోన్లు ఇచ్చిండు, ఒక ఫోన్ ఇస్తుందా? ఈ డబ్బా ఫోన్లు ఇచ్చి దీంట్లో డేటా ఉండదు. ఒక యాప్ గుర్తించమంటే అది తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. సాయంత్రం తిరిగి నైట్ పన్నెండింటి వరకు కూడా మేము సెల్లు పట్టుకొని వంట, మా భర్తకి వంట చేసుకుంటా, పిల్లలకి అన్నం తినిపించుకుంటా, ఇది చూసుకుంటా ఉంటాం. అసలు ఈ సెల్లులు ఎందుకండి? మా కళ్ళు కూడా పోయినాయి.
ఈ సెల్లులు ఇస్తే మాకు ట్యాప్లు ఇవ్వండి, మంచి డేటా ఇవ్వండి, మేము కూడా మీరు మాకు మా అన్ని అనుకూలమైన స్థితిలో ఉండి మాకు ఫోన్లు ఇస్తే మేము కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ పని చేసి చూపిస్తాం. ఇవాళ కూలీ పోతే ఒక్కొక్క ఆమెకి ఆరు వేలు, ఆరు వందలు, ఏడు వందలు వస్తున్నాయండి. మాకేమనిపిస్తుందంటే మేము ఈ ఉద్యోగం మానేసి దానికి పోయినా మేము మా కుటుంబాన్ని చక్కగా పోషించుకునే వాళ్ళం, మా పిల్లల్ని పై స్థాయిలో చదివించుకునే వాళ్ళం అనిపిస్తుంది. మా ఉసురు మాత్రం ఈ గవర్నమెంట్కి కొట్టుకుంటుంది. మా ఉసురు కొట్టుకొని నువ్వు మళ్ళీ గద్దె దిగిపోతావు, ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, నువ్వు అట్టడుగున ఓడిపోతావని మేము ఈ టీవీ ఛానల్ ప్రకారం సాపిస్తున్నాం.
మీరు గత ప్రభుత్వానికి మీరు హామీల గురించి చెప్పారా? మాకు ఇవన్నీ కావాలి, వేతనాలు పెంచాలి అవన్నీ చెప్పారా?
మా మేనిఫెస్టో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలు కాకుండా మేము ముప్పై ఆరు డిమాండ్స్ ఆయనకి ప్రతిసారి కూడా ఒక అప్డేట్ చేసి ఇస్తూ ఉంటామండి.
మరి రేవంత్ రెడ్డి మీ దగ్గరికి ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీ డిమాండ్స్ని వారికి చెప్పారా? మాకు
చెప్పిన మా సభాముఖంగా ఆయన మాకు ప్రమాణం చేసి చెప్పిండు, నేను ఖచ్చితంగా గెలిచిన వెంటనే మీకు పద్దెనిమిది వేల జీతం చేస్తా అని చెప్పిండు. చెయ్యలేదు. మేము ఈ టీవీ ఛానల్ ముఖాముఖిగా అడుగుతున్నామండి, ఒకవేళ గినక మా జీ మాకు జీతాలు పెంచి మా ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తే మళ్ళీ నువ్వే గెలుస్తావు. అదనపు డ్యూటీలు అండి, బిఎల్ఓ డ్యూటీలు, ఏది ఓటర్ ఐడి డ్యూటీలు అని మాకు వేస్తూ ఉంటారు. అందులో కూడా మేమే చెయ్యాలి. సమగ్ర సర్వే ఎవ్వరు చేయరు, కరెక్ట్ సర్వే. ఒక అంగన్వాడీ టీచర్ దగ్గరకు వచ్చి మీరు అడగండి, నలభై సంవత్సరాల క్రితం ఉన్న సర్వే కూడా మేము తీసి చూపించే కెపాసిటీ మా దగ్గర ఉంది. ఇప్పుడున్న ఎంఆర్ఓ వాళ్ళ కాడ ఎట్లయితే డేటా ఉంటారో మా దగ్గర అలాంటి డేటా ఉంటుంది. మేము ఒక ఎంఆర్ఓ తర్వాత ఎంఆర్ఓలో అండి మేము. అది
ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్తో పాటు మీకు కూడా మే నెలలో హాలిడేస్ కావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా?
అండి. ఇక మళ్ళీ ఏమన్నా అంటే వాళ్ళని ఉద్దేశించి అన్నారు, వీళ్ళని ఉద్దేశించి అన్నారు, వాళ్ళని వాళ్ళు చూసుకోవాలి కదా అని అంటారు. ఈరోజు ఒక్క పూట బడిచ్చిండ్రా? ఇచ్చారు కండి.
ఇచ్చారు ఇచ్చారు.
మేము కూడా వాళ్ళతో పాటు పన్నెండింటికి ఇంటికి పోయే పరిస్థితి లేదట. నాలుగింటి వరకు ఊళ్ళో తిరిగి సర్వే చేయాలట. లక్ష రూపాయలు జీతం తీసుకునే పక్క టీచరు పన్నెండున్నర బస్సు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటే మేము మా పిల్లల్ని జాగ్రత్తగా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పి వాళ్ళకి అమ్మ మీ పిల్లోడు వచ్చిండా లేదా అని మళ్ళీ వాళ్ళ ఫోన్లు చేసి మేము ఫాలో అప్ చేసి అప్పుడు మా ఇంటికి మేము వెళ్తాం. అదండి మా పని విధానం. ఇది మేము గవర్నమెంట్ చేసే సేవలు. ఒక అంగన్వాడీ టీచర్ అంటే గ్రామ దేవతలాగా పూజించే అసలు ఇంకోటండి, మా అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఉన్న జనాభా వాళ్ళు మేము నిల్చుంటే మేము హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలుస్తాం. కానీ మళ్ళీ ఎక్కడ మళ్ళీ మా మా ఉద్యోగాలకి మళ్ళీ ఆయన ఇవ్వడు కదా. ఏ అంత ఐదు సంవత్సరాలు ఉండే ఆ పోస్టుల కోసం పోయే కంటే జీవితాంతం పిల్లలు సేవ చేసుకుంటా ఉండే ఈ ఆనందమే మాకు గొప్ప.
మీరు ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ఏంటి చెప్పండి.
మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. పాపం మినీ టీచర్లు అండి, వాళ్ళని మెయిన్ చేసిండు. ఇప్పుడు పది నెలల నుంచి వాళ్ళ జీతాలు ఇవ్వకుండా ఆపిండు. ఏం తినాలండి?
ఇప్పుడు కులగణన సర్వే చేశారు కదా, వాటి వేతనాలు మీకు చెల్లించారా గవర్నమెంట్?
ఇప్పటి వరకు ఇవ్వలే అండి. దానికి ఎగస్ట్రా అమౌంట్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. అందుకనే మేమేమంటున్నామంటే కనీస వేతనం ఇచ్చి మాకు అదనపు డ్యూటీలు వద్దు, మా పిల్లలకి మేము సక్రమంగా చదువు చెప్పుకొని మా పిల్లల్ని మేము సక్రమంగా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పే బాధ్యతే చేస్తాం తప్ప అదనపు డ్యూటీలు మేము చెయ్యం. అది ఒకవేళ అదనపు డ్యూటీలు కనుక చే ఇచ్చేటట్టయితే మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికే ప్రయత్నం చేస్తాం. ఒక అంగన్వాడీ టీచర్ సత్తా ఏందో మళ్ళీ చూపిస్తాం. Thank you madam.
Okay, thank you thank you.